అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో పెడుతున్నానండి, పెద్ద వీడియోలు పెట్టడానికి అయితే కుదరట్లేదు. పిల్లలకి స్కూల్కి అయితే వెళ్తున్నారు కదా, కుదరట్లేదండి. అందుకే షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. ఇప్పటి నుంచి ఫుల్ వీడియోలు అయితే పెడతాను, మీకు చూడండి. మేమైతే మొక్కలు అయితే వేసాము, పాదులు గట్టా అయితే పెట్టాము. పాదులు మొక్కలు అవి కుండీలో పెట్టినవి ఇదివరకు మీకు వీడియోలో చూపించాను కదా, కుండీలో పెట్టి ప్రహరీ మీద పెట్టినవి. అవి అయితే మొక్కలు తీసేసి కింద అయితే వేసాము. అవి వేసినవి మేము పెట్టిన పాదులు, ఇంకా నారైతే పోసాము, కొత్తిమీర అవి అయితే పోసామండి. అవి అయితే నేనైతే మీకు చూపిస్తాను ఎలా వచ్చినాయి అన్నది చూడండి. అదిగోండి, అవైతే కొత్తిమీర కొత్తిమీర అయితే పోసామండి, కొత్తిమీర గింజలు. అవైతే కొత్తిమీర
తొక్కేస్తా మొక్కలు. వాడు వేసిన కాడ బతుకు దగ్గరికి ఎట్టు.
కొత్తిమీర అక్కడోటి అక్కడోటి వచ్చిందా. ఇవైతే తోటకూర అండి. ఇవైతే తోటకూర విత్తనాలు అయితే చల్లాము. తోటకూర చిన్న మడ అయితే కట్టాము తోటకూరకి. ఇదైతే గోంగూర అండి.
దాని పళ్ళింది దానికి దీనికి పళ్ళింది.
ఇవిగోండి, ఇవైతే గోంగూర మొక్కలు. అవైతే బెండ మొక్కలు అండి. ఇవిగోండి కనకాంబరం మొక్కలు. ఇవి కుండీలో ఉన్న మొక్కలు తీసి ఇక్కడైతే వేసామండి. ఇవి గులాబీ మొక్క. ఇదైతే మొన్నే తెచ్చేసారు ఈయన. ఇదైతే గుండు మల్లి అంటారు కదా, ఆ మల్లి అండి ఇది. అయితే వేసారు ఈయన.
అమ్మా సార్ నేను కింద పెడతాను నా వీడియో తీ. నేను కింద పెడతాను నా వీడియో తీ.
మొక్కలు మొక్కలు తెస్తావా? మొక్కలు పెడతావా?
అయితే గిన్నె తీస్తాను, నువ్వు అయితే వీడియో తీయమన్నాను.
ఇవైతే చిక్కుడు మొక్కలండి. ఇదిగోండి చిక్కుడి. ఇదైతే పచ్చిమిర్చి నారండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి మొలకలు. బెండ మొక్కలండి ఇవి. డ్రాగన్ ఫ్రూట్ ఎక్కడ ఒకటి వేసావా? ఇవి ఇంకా రాలేదు మొక్కలే. వంగనారు ఇది, ఇది తెల్ల వంగనారే. ఇదేమో నల్ల నల్లదే, నల్లకాయలే ఇవి, నల్లకాయలు ఇవి. బీరపాదు ఎట్టవు ఇక్కడ మళ్ళీ. బెండపాదు బీరపాదు పక్క పక్కనే పెట్టావు.
డాడీ ఎక్కడ కూర్చో.
ఓయ్
పచ్చిమిర్చి ఈ చెట్టుకు పోయలే. పచ్చిమిర్చి మొక్కలు, బెండ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు. బీరపాదు మళ్ళీ ఎక్కడోటి.
ఈ చిక్కుడు మొక్కలు మూడు నేనే పెట్టాను. ఇది ఇది బీరపాది. ఇది బీరపాది. బీరపాదికి ఏంటో వేస్తారు కదా, ఏంటి అది? అలా పోయకూడదు, మొక్కలు వేసిపోద్ది. ఏం చేస్తున్నావు సినిగా?
గిన్నె చేసిన మొక్కలకి.
గిన్నె కుండీ కడుతున్నావు? ఏ అక్కడి నుంచి లాక్కు, ఏరొచ్చేద్ది. మొదలు లాక్కూడదు, సైడ్లో అంటే లాక్కుని వేసుకోవాలి. కట్టు కట్టు, ఎలా చూడు, హాయ్ చెప్పు,
హాయ్,
అందరూ బాగున్నారా అని చెప్పు.
అందరూ బాగున్నారా?
ఇంకా మా అమ్మ వీడియోలు లైక్ చేయండి, నన్ను
మా అమ్మ వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా నొక్కిండ్రి అని
గంట సింహాలు గట్టిగా నొక్కండి,
సబ్ ఇంకో సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కట్టేది నువ్వే కట్టవా?
కాదు డాడీ కట్టండి.
ఇక్కడ ఈ మొక్కలు కోయలేదు, చిక్కుడు మొక్కలకే నీళ్ళు కుండీలో నుంచి తీసేసి కింద వేసినా కానీ ఇగో మొగ్గలు మొగ్గలేస్తున్నాయి. ఆరెంజ్ కలర్ పువ్వే కదా ఇది, మొగ్గలేస్తుంది. ఇదిగో ఇందులోనే చామంతి మొక్క, పప్పపనస మొక్క కూడా పెట్టావు, మొగ్గలేస్తున్నాయి. కనకాంబరం ఒక పువ్వు పూసింది. అందులో
అరే టప్మని తేలింది.
అదిగో సీసా పెంకి గుచ్చుకోలేదు ఇంకా నాడు. చూసుకో చిన్నగా, మట్టిలో సీసా పెంకులు గట్ట ఉంటాయి.
చాలు బావ.
బాగా చేశారు చిన్నడా.
నాకు కొంచెం నీళ్ళు పోయి. నాకు నీళ్ళు పోయి.
అలా చూడు ఒకసారి బావా, ఇటు చూడు చిన్నోడు బాయ్ వీడియోలో. ఇంకా బావా పిల్లలు చితబలక్కలు తిని ఇక్కడ వేసారు కదా, మొక్కలు మొలిసినాయి కదా, పువ్వు పూసి పువ్వు పూసింది.
పువ్వు పూసింది. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఒకటి వేసింది.
ఇప్పుడే కాస్తే డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడే కాస్తుంది.
ఒకటి వేసింది ఇదిగో.
కాస్తే కొమ్మ కొమ్మ వచ్చాయి.
అటు.